తెలుసు, ఎక్కడ నిలవించాలో తెలుసు, ఎక్కడ నిలబెట్టాలో కూడా తెలుసు, మాకు అన్నీ తెలుసు. ఈడే రాలే మేము. మా తాత, మా మామగారు తండ్రి గారు 80 ఏళ్ళ కిందటే ఒక కాంట్రాక్ట్లు పని చేసినోడు, మేము కాదు. ఇంకా మా పిల్లలు కూడా తెలుసు, ఇప్పుడు చెప్తున్నా. 80 ఏళ్ళ కింటే మా తాత తండ్రి గారు, మా మామ తండ్రి గారు కొంక అంజనయ్య అని చిన్నతూరులో ఉన్నప్పుడే కాంట్రాక్ట్ వర్కులు చేసినాడు మా తాత అప్పట్లోనే. ఈ రోజు కాదు మేము చేయడము, ఆ రోజుకే మాకు కాంట్రాక్ట్ బిజినెస్ తెలుసు. ఆ రోజుకే మాకు దళాలు కూడా ఉండదు కొన్ని ఏండ్ల కిందటే. ఆ రోజు మా తాతగారు ఎప్పుడు దాదాపు 100 సంవత్సరాలు, 80, 90, 100 సంవత్సరాల కింద ఇనామేషన్కి 5 తూర్లకు పంచాయత్ ప్రెసిడెంట్ మా తాతగారు. అంటే మా మామ తాతగారు. మాదంతా ఒకటే ఊరే, మా మామగారిది మాది ఒకటే ఊరే. 5 తూర్లు ఇనామేషన్. అప్పుడు జడ్జిమెంట్ ఇచ్చేదంటోనా కాన్స్టిట్యూషన్ కోర్టు ఉంటే జడ్జిమెంట్ ఇచ్చే మా తాత కూడా ఒక నెంబర్ అప్పుడు తీర్పు ఇవ్వాలనే సలహా తీసుకునే దాంట్లో అషమాషగా కాదండి పార్థసారథి గారు, హిస్టరీ తెలుసుకోండి. మాకు మా తాతోళ్ళకి దాదాపు 50 ఏళ్ళు 60 ఏళ్ళ కింద 2 థియేటర్లు, 350 ఎకరాల భూమి, మాకు 120 ఎకరాల భూమి, మా మారుతి వాళ్ళకి 120 ఎకరాల భూమి. మేమేమి చిన్నవాళ్ళం కాదండి, ఒక పద్ధతమైన కుటుంబంలోనూ పెరిగాం, పద్ధతమైన కుటుంబంలోనూ వచ్చినాం. ఒక టీచర్ కొడుకు నువ్వు 150 హాస్పిటల్ పెట్టినప్పుడు, మాకు 150 ఎకరాల భూమి ఉన్నప్పుడు, 350 ఎకరాల భూమి ఉన్నప్పుడు, 56 ఏళ్ళ కింద మా దగ్గర థియేటర్లు ఉన్నప్పుడు మేము సంపాదించుకోలేమా? సంపాదించుకోకూడదా? పనులు చేయకూడదా? మా పిల్లలు ఇవి పెట్టకూడదా? ఇవి బాడీకి వెహికల్స్ ఎందుకు పెట్టకూడదు? ఈరోజు నువ్వు కొన్ని పనులు చేస్తుండవే, కానీ చెప్పును, అవి చెప్పును, చెప్తా. మీడియాకు ఇంకోతూరు మాట్లాడితే మొత్తం వెల్లడి చేస్తా. మా మామ చెప్పినా కూడా వినలేదు. ఇది మామ వద్దన్నాడు ఈరోజు, ప్రెస్ మీట్ పెట్టొద్దండి, ప్రెస్ మీట్ పెడితే నా ఇంటికి రావద్దని కూడా చెప్పినాడు. నీ ఇంటికి రానిచ్చుకుంటావా లేదా, ప్రెస్ మీట్ పెడితే తిరుగుతావా చెప్పి ప్రెస్ మీట్ పెట్టినాం. ఆయన ప్రెస్ మీట్ ఇంట్రెస్ట్ లేదు ఆయనకి. ఆయన ఎంచోపున సామరస్యంగా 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 అని అంటాడు. ఎంతవరకు సామరస్యం అనేది? మా గుద్దు కింద నేళ్ళు వస్తుంటే సామరస్యమా? మా పార్టీని అనుదొక్కుతాలనుకుంటే సామరస్యమా? మా పార్టీని కబ్జా చేయాలనుకున్నప్పుడు సామరస్యమా? నీ ఆటలు సాగు పార్థసారథి, కమలాసన్ యాక్టింగ్ మానేయ్. మరసంగరా కూర్చుందాం, మాట్లాడదాం, పరిష్కరించుకుందాం. ఎవరు నీకు ఇచ్చే కోట నువ్వు తీసుకో, మా కోట మాకు ఇచ్చేస్తాం. ఇంకో ఫ్రెండ్గా నువ్వు రేపు పొద్దున్న మున్సిపల్ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్, మండల ఎలక్షన్ ఏ వచ్చినా ఇదే విజయం సాధించుకుంటూ పోతాం. నువ్వు దానికి ఇదే కోరికలో పోతే దెబ్బతినే నువ్వే, మేము కాదు. నీ హైకమాండ్ నీకు ముట్టలేస్తాయి, అది తెలుసుకో. మాకు ఇమ్మీడియట్గా మా పిల్లలు కూడా ఇంపార్టెంట్, మాకు అన్న క్యాంటీన్ కొద్ది ఇంపార్టెంట్ మాకు ఇదే. మా పిల్లలు వెహికల్ బాడీలు రావాలా, అది కూడా చెప్తున్నా. వాళ్ళు మా పిల్లోళ్ళు, వాళ్ళ నాయన మా వీళ్ళ నాయన రాముడు అంటే మేము చిన్న పిల్లలం, నిక్కర్లు వేసుకుని తిరుగులాడుతుంటాం ఎలక్షన్ అప్పుడు ఆ వార్డులో.
వాళ్ళ ఆయన మమ్మల్ని గుంజుకొని వాళ్ళ ఇంట్లో భోజనం పెడుతుండే వాళ్ళ ఆయన మాకు. ఈ పిల్లోడు కాదు, వాళ్ళ ఆయన, వీళ్ళ చిన్నాయన రామరెడ్డి, నాగిరెడ్డి, తిమ్మిరెడ్డి. ఆలోచన చేసుకోండి. మాది మీనాక్షి నాయుడు ప్రేమతో ఉన్నారు ఇంత జనము, ఏ పదవి లేకపోయినా ఏం లేకపోయినా అంటే ఆలోచన చేసుకో పార్థ గారు. ఇంతమంది క్యాడర్ మీనాక్షి నాయుడు గారు ఉంటారంటే ఆయన ప్రేమ అనురాగాల నుంచి ఆయన ఏ ఒక్క రూపాయి ఈడు వీళ్ళు ఎవరికి. టైం వస్తే ఈ పిల్లలు ఖర్చు పెట్టుకుంటూ పోతారు. అంత ప్రేమ అనురాగం సంపాదించుకున్నాడు. అది నీతో కాదు, నీ తరంతో కాదు, మీనాక్షి నాయుడు ప్రేమ అనురాగం తీసేసేదానికి. తెలుసుకొని నీ పార్టీ వాళ్ళతో చర్చించుకొని, నీ హైకమాండ్తో చర్చించుకొని ఒక పద్ధతిగా రా, పద్ధతిగా ముందుకు పోతాం. అందుకు నమస్కారం.
అన్న క్యాంటీన్లు
తెలీదు మాకు. మోచగుండు విశ్వేశ్వరయ్య ఉండేది మొన్న మాత్రమే తెలిసింది మాకు. మోసగుండు విశ్వేశ్వరయ్య ఉండేది, మోచగుండు విశ్వేశ్వరయ్య ఉండేది మాకు నిన్న 3 గంటలప్పుడు 2:30 టైం మాత్రమే తెలిసింది. తెలియదు మాకు ఇంజనీర్ అనేది. అటు అదేదో నామినేషన్ పత్రంలో కూడా ఇంజనీర్ అని రాసి ఉండడం మాకు తెలియదు. అది కూడా వెళ్ళి చేస్తే మంచిది. కనుక మోసగుండు విశ్వేశ్వరయ్య ఇంతకుముందే చెప్పినాను, మరి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తా. ఆ మోసగుండు విశ్వేశ్వరయ్య పార్థ కమల్ హాసన్ గారు పోలవరం ప్రాజెక్ట్ 50,000 కోట్లతో చేస్తున్నారు. అది మీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో చేస్తున్నారు. అక్కడ పోయి ఈ మేధాశక్తి ఉపయోగించి అక్కడ 2,000 కోట్లు, 3,000 కోట్లు ఉపయోగిస్తే రాష్ట్రానికో మీ సెంట్రల్ గవర్నమెంట్కో ఉపయోగపడుతుంది. ఈ చిన్నది 20 లక్షలు, 30 లక్షలు నీ మేధాశక్తి ఎందుకు ఉపయోగిస్తావు కమల్ హాసన్ గారు? అవసరం లేదు. లేదా 20,000 కోట్లతో అమరావతి కొత్తగా జరుగుతుంది, దాంట్లో నీ మేధాశక్తి, నీ ఒక ఇంజనీర్ సెక్షన్ ఉపయోగించు కమల్ హాసన్. ఈడేంటికి 20 లక్షలు, 30 లక్షలు, 20,000, 30,000 బాడీలకు యాక్టింగ్ చేస్తావు? వద్దు, మానుకో. అందరితో చెప్పినాము ఇవి విషయాలు, ఇంకో వాళ్ళతో షేర్ పంచుకోండి. ఇంక ఇంతకు ఎక్కువ చెప్పినాం. నమస్కారం. అందరు టీ.